ఈ రోజున మరి మన చేతిలో ఉన్నటువంటి
ఈ రోజున మరి మన చేతిలో ఉన్నటువంటి
ఈ బైబిల్ నిజంగా మన చేతికి రావడం అనేది గొప్ప భాగ్యం.
ఈ బైబిల్ నిజంగా మన చేతికి రావడం అనేది గొప్ప భాగ్యం.
అబ్రహాం లింకన్ తెలుసా మీకు?
అబ్రహాం లింకన్ తెలుసా మీకు?
అబ్రహాం లింకన్ ఐడియా ఉందా?
అబ్రహాం లింకన్ ఐడియా ఉందా?
America president, first president of America Abraham Lincoln.
America president, first president of America Abraham Lincoln.
చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి అమెరికాకి ఏమయ్యాడు?
చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి అమెరికాకి ఏమయ్యాడు?
ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు.
ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు.
అయితే ఆయన ఒక మాట చెప్పాడు, అప్పట్లో పెద్ద సెన్సేషనల్ అనమాట ఆ మాట.
అయితే ఆయన ఒక మాట చెప్పాడు, అప్పట్లో పెద్ద సెన్సేషనల్ అనమాట ఆ మాట.
ఏం చెప్పాడంటే, దేవుడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో తెలుసుకోవడానికి దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడంట.
ఏం చెప్పాడంటే, దేవుడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో తెలుసుకోవడానికి దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో తెలుసుకోవడానికి మనకి ఏమి ఇచ్చినాడంట?
దేవుడు మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో తెలుసుకోవడానికి మనకి ఏమి ఇచ్చినాడంట?
ఆయన బైబిల్ ఇచ్చినాడంట.
ఆయన బైబిల్ ఇచ్చినాడంట.
చూడండి, ఈ రోజున మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం నిజంగా మనలను పరిశుద్ధంగా నడిపించడానికి సాయశక్తుల ఈ పరిశుద్ధ గ్రంథం ప్రయత్నం చేస్తూ ఉంది కదండి.
చూడండి, ఈ రోజున మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం నిజంగా మనలను పరిశుద్ధంగా నడిపించడానికి సాయశక్తుల ఈ పరిశుద్ధ గ్రంథం ప్రయత్నం చేస్తూ ఉంది కదండి.
అవునా కదా నేను చెప్పింది అర్థమైందా?
అవునా కదా నేను చెప్పింది అర్థమైందా?
మీ చేతిలో ఉండే బైబిల్ దాని పని ఏంది?
చేతిలో ఉండే బైబిల్ దాని పని ఏంది?
మీ చేతిలో ఉండే బైబిల్ పని ఏంది?
మీ చేతిలో ఉండే బైబిల్ పని ఏంది?
మిమ్ములను పరిశుద్ధపరచడానికి.
మిమ్మలను పరిశుద్ధపరచడానికి.
పరిశుద్ధ గ్రంథం చేతిలో పట్టుకుంటే మనం ఏం కావాలా?
పరిశుద్ధ గ్రంథం చేతిలో పట్టుకుంటే మనం ఏం కావాలి?
ఇప్పుడు పరిశుద్ధంగా కావాలా.
ఇప్పుడు పరిశుద్ధంగా కావాలి.
కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకునే ధన్యత మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించినారు.
కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకునే ధన్యత మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఎంతో మందికి లేని ధన్యత, ఎంతో మందికి లేనిటువంటి భాగ్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మనకి ఈరోజు అనుగ్రహించినారు.
నిజంగా ఎంతో మందికి లేని ధన్యత, ఎంతో మందికి లేనటువంటి భాగ్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మనకి ఈరోజు అనుగ్రహించినారు.
ఈ బైబిల్ మన చేతికి రావడానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా సమర్పించుకొని ప్రయాసపడి
బైబిల్ మన చేతికి రావడానికి ఎంతో మంది ఎన్నో రకాలుగా సమర్పించుకొని ప్రయాసపడి
రాత్రింపగళ్ళు కష్టపడి వాళ్ళ ఆస్తులను అన్నీ అమ్ముకొని ఈ బైబిల్ ప్రింట్ చేసి ఎన్నో కాపీలు అందిస్తూ ఉన్నారు.
రాత్రింపగళ్ళు కష్టపడి వాళ్ళ ఆస్తులను అన్ని అమ్ముకొని బైబిల్ ప్రింట్ చేసి ఎన్నో కాపీలు అందిస్తూ ఉన్నారు.
ఇక్కడ మన బెంగళూరు దగ్గర ఉంది.
ఇక్కడ మన బెంగళూరు దగ్గర ఉంది.
బెంగళూరు దగ్గర Bible society of India అని బైబిల్స్ని ముద్రిస్తూ ఉంటారన్నమాట.
బెంగళూరు దగ్గర Bible society of ఇండియా అని బైబిల్స్ని ముద్రిస్తూ ఉంటారు అన్నమాట.
అయితే వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక పని చేస్తారు.
అయితే వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక పని చేస్తారు.
ఏంటంటే కొన్ని బైబిల్స్ని ఉచితంగా పంచుతారన్నమాట.
ఏంటంటే కొన్ని బైబిల్స్ని ఉచితంగా పంచుతారనమాట.
ఎందుకంటే ప్రతి చోటికి బైబిల్ వెళ్ళాలి, చాలా చీప్ కాస్ట్.
ఎందుకంటే ప్రతి చోటికి బైబిల్ వెళ్ళాలి, చాలా Cheap cost.
ఒక రోజునంట, బాగా వినండి, ఒక రోజునంట ఒక వీధిలో ఒక యవనస్తుడు సిలువలు అమ్ముతా ఉన్నాడంట.
ఒక రోజునంట, బాగా వినండి, ఒక రోజునంట ఒక వీధిలో ఒక యవనస్తుడు సిలువలు అమ్ముతా ఉన్నాడంట.
ఏమమ్ముతున్నాడంట?
ఏమమ్ముతున్నాడంట?
సిలువలు అమ్ముతా ఉన్నాడంట.
సిలువలు అమ్ముతా ఉన్నాడంట.
ఏంటంట?
ఏంటంట?
సిలువలు అంటే మీకు తెలుసు కదా, మెల్లో వేసుకునేటివి, ఇంట్లో కొంతమంది తగిలించుకుంటారు, చర్చిలల్లో ఉంటాయి కదా, అట్లాంటివి అమ్ముతా ఉన్నాడంట.
సిలువలు అంటే మీకు తెలుసు కదా, మెల్లో వేసుకునేటివి, ఇంట్లో కొంతమంది తగిలించుకుంటారు, చర్చిలలో ఉంటాయి కదా, అట్లాంటివి అమ్ముతా ఉన్నాడంట.
అయితే ఎలాగ అమ్ముతున్నాడంటే అతను చీప్ క్రాస్ అంటున్నాడంట.
అయితే ఎలాగ అమ్ముతున్నాడంటే అతను చీప్ క్రాస్ అంటున్నాడంట.
ఏమంటున్నాడంట?
ఏమంటున్నాడంట?
చీప్ క్రాస్ అంటే, చీప్ అంటే అర్థమైంది, చాలా తక్కువ, ఈ సిలువ చాలా తక్కువ, ఈ సిలువ చాలా తక్కువ అని అరుస్తూ ఉన్నాడంట వీధిలో.
చీప్ క్రాస్ అంటే, చీప్ అంటే అర్థమైంది, చాలా తక్కువ, ఈ సిలువ చాలా తక్కువ, ఈ సిలువ చాలా తక్కువ అని అరుస్తా ఉన్నాడంట వీధిలో.
అయితే ఆ వ్యక్తి దగ్గరికి ఒక సేవకుడు పోయాడంట.
అయితే ఆ వ్యక్తి దగ్గరికి ఒక సేవకుడు పోయాడంట.
Why are saying cheap cross?
Why are saying cheap cross?
ఎందుకు నువ్వు దీనికి తక్కువ గల సిలువ అంటా ఉన్నావు, చీప్ క్రాస్ అని ఎందుకు అంటా ఉన్నావు, చీప్ సిలువ అని ఎందుకు అంటా ఉన్నావు అని అడిగినప్పుడు అతను అన్నాడంట, నా దగ్గర చాలా సిలువలు ఉన్నాయి, ఎవరు కొనుక్కోవడం లేదు.
ఎందుకు నువ్వు దీనికి తక్కువ గల సిలువ అంటా ఉన్నావు, చీప్ క్రాస్ అని ఎందుకు అంటా ఉన్నావు, చీప్ సిలువ అని ఎందుకు అంటా ఉన్నావు అని అడిగినప్పుడు అతను అన్నాడంట, నా దగ్గర చాలా సిలువలు ఉన్నాయి, ఎవరు కొనుక్కోవడం లేదు, అయితే ఇలాగన్నా చెబితే ఎవరన్నా కొనుక్కుంటారేమో అని నేను చీప్ క్రాస్ చీప్ క్రాస్ అని అమ్ముతా ఉన్నాను అని అన్నాడంట.
అయితే ఇలాగన్నా చెబితే ఎవరన్నా కొనుక్కుంటారేమో అని నేను చీప్ క్రాస్ చీప్ క్రాస్ అని అమ్ముతా ఉన్నాను అని అన్నాడంట. అప్పుడు ఆ సేవకుడు ఒక ఐడియా చెప్పాడంట, సరే నేను చెప్పినట్టు చెయ్యి, నీ దగ్గర ఒక్క సిలువ కూడా మిగలదన్నాడంట.
అప్పుడు ఆ సేవకుడు ఒక ఐడియా చెప్పాడంట, సరే నేను చెప్పినట్టు చెయ్యి, నీ దగ్గర ఒక్క సిలువ కూడా మిగలదన్నాడంట.
అయితే చెప్పండి సార్, నాకు కావలసింది అదే, ఆ సిలువలు అమ్ముకుంటే కొంచెం నేను తినచ్చు, మళ్ళీ రేపు మళ్ళీ కొత్త స్టాక్ కొనుక్కొని వస్తాను, మళ్ళీ దేవుని సువార్త ప్రకటన నాకు ఆశ ఉంది అని అన్నాడంట.
అయితే చెప్పండి సార్, నాకు కావలసింది అదే, ఆ సిలువలు అమ్ముకుంటే కొంచెం నేను తినచ్చు, మళ్ళీ రేపు మళ్ళీ కొత్త స్టాక్ కొనుక్కొని వస్తాను, మళ్ళీ దేవుని సువార్త ప్రకటన నాకు ఆశ ఉంది అని అన్నాడంట.
అప్పుడు ఈయన ఒక మాట చెప్పాడంట, చీప్ క్రాస్ బదులు చీఫ్ క్రాస్ అని చెప్పు అన్నాడంట.
అప్పుడు ఈయన ఒక మాట చెప్పాడంట, చీప్ క్రాస్ బదులు చీఫ్ క్రాస్ అని చెప్పు అన్నాడంట.
చీప్ చీఫ్.
చీప్ చీఫ్.
ఇప్పుడు మన చీఫ్ అంటే అర్థమైంది, చీఫ్ అంటే అర్థం ఇప్పుడు మన Jagan sir chief minister అంటే ముఖ్యమంత్రి, ముఖ్య, చీఫ్ అంటే ఏంది?
ఇప్పుడు మన చీఫ్ అంటే అర్థమైంది, చీఫ్ అంటే అర్థం ఇప్పుడు మన Jagan sir chief మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి, ముఖ్య, చీఫ్ అంటే ఏంది?
ముఖ్య, ముఖ్యమైన సిలువలు, ముఖ్యమైన సిలువలు, ముఖ్యమైన సిలువలు అని అమ్ముతా ఉన్నాడంట.
ముఖ్యమైన సిలువలు, ముఖ్యమైన సిలువలు, ముఖ్యమైన సిలువలు అని అమ్ముతా ఉన్నాడంట.
కేవలం పదం మారింది. ముందు ఏమన్నాడు?
కేవలం పదం మారింది. ముందు ఏమన్నాడు?
చీప్.
చీఫ్.
ఇప్పుడు ఏమంటున్నాడు?
ఇప్పుడు ఏమంటున్నాడు?
చీఫ్.
చీఫ్.
అంటే ముఖ్యమైన సిలువలు అనేసరికి జనాలందరూ ఎగబడి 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 ఆ ముఖ్యమైన సిలువ మాకి, ఆ ముఖ్యమైన సిలువ మాకి అని ఎగబడి ఎగబడి కొనుక్కున్నారంట.
అంటే ముఖ్యమైన సిలువలు అనేసరికి జనాలందరూ ఎగబడి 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 ఆ ముఖ్యమైన సిలువ మాకి, ఆ ముఖ్యమైన సిలువ మాకి అని ఎగబడి ఎగబడి కొనుక్కున్నారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఇప్పుడు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున నిజంగా దేవుడు అందరికి అందుబాటులో ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఆయన అందుబాటులో ఉన్నాడు.
ఎందుకు ఇప్పుడు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున నిజంగా దేవుడు అందరికి అందుబాటులో ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఆయన అందుబాటులో ఉన్నాడు.
కానీ మానవులు గ్రహించుకోలేక ఆయనను కనుగొనలేకపోతా ఉన్నారు.
కానీ మానవులు గ్రహించుకోలేక ఆయనను కనుగొనలేకపోతా ఉన్నారు.
ఆయన ముఖ్యుడు, ఆయన మనకు ముఖ్య అతిథిగా ఉన్నాడు, మనల్ని ప్రేమించే వ్యక్తి ఆయన.
ఆయన ముఖ్యుడు, ఆయన మనకు ముఖ్య అతిథిగా ఉన్నాడు, మనం ప్రేమించే వ్యక్తి ఆయన.
ఈ రోజున ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనం చెప్పలేం.
ఈ రోజున ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనం చెప్పలేం.
మీకు ఎన్నోసార్లు చెప్పాను, మరొక రోజు దేవుడు మనకిచ్చాడంటే అది ఆయన ప్రేమే కదా.
మీకు ఎన్నోసార్లు చెప్పాను, మరొక రోజు దేవుడు మనకిచ్చాడంటే అది ఆయన ప్రేమే కదా.
మరొక రోజు ఆయన మనకిచ్చాడంటే దాని అర్థమైంది ప్రేమే, ఆయన ప్రేమే.
మరొక రోజు ఆయన మనకిచ్చాడంటే దాని అర్థమైంది ప్రేమే, ఆయన ప్రేమే.
చీఫ్ క్రాస్ అని అమ్ముతా ఉంటే ప్రతి ఒక్కరు వచ్చి కొనుక్కున్నారంట.
చీఫ్ క్రాస్ అని అమ్ముతా ఉంటే ప్రతి ఒక్కరు వచ్చి కొనుక్కున్నారంట.
అయితే అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, సార్ నేను ఉదయకాలం నుంచి ఎండలో చీప్ క్రాస్ చీప్ క్రాస్ అని అమ్మాను, ఎవరు కొనుక్కోలేదు, మీరు వచ్చి నాకు చీఫ్ క్రాస్ అని చెప్పగానే అందరు ఎగబడి కొన్నారు, దాంట్లో విలువ ఏంటి, మహత్యం ఏందని అడిగితే అప్పుడు ఆ సేవకుడు అన్నాడంట, నీవు దేవుని వ్యాపారం చేయాలని వచ్చావు, కానీ దేవుని ప్రేమను ప్రకటిస్తే మనుషులందరూ మారిపోతారు అన్నాడంట.
అయితే అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, సార్ నేను ఉదయ కాలం నుంచి ఎండలో చీప్ క్రాస్ చీప్ క్రాస్ అని అమ్మాను, ఎవరు కొనుక్కోలేదు, మీరు వచ్చి నాకు చీప్ క్రాస్ అని చెప్పగానే అందరు ఎగబడి కొన్నారు, దాంట్లో విలువ ఏంటి, మహత్యం ఏందని అడిగితే అప్పుడు ఆ సేవకుడు అన్నాడంట, నీవు దేవుని వ్యాపారం చేయాలని వచ్చావు, కానీ దేవుని ప్రేమను ప్రకటిస్తే మనుషులందరూ మారిపోతారు అన్నాడంట.
హల్లెలూయా.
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 నువ్వు దేవుని సేవ చేస్తా ఉన్నావు, కానీ అదొక వ్యాపారంగా చూస్తూ ఉన్నావు.
నువ్వు దేవుని సేవ చేస్తా ఉన్నావు, కానీ అదొక వ్యాపారంగా చూస్తా ఉన్నావు.
కానీ నువ్వు దాన్ని దేవుని కోసం వాడబడడానికి ప్రయత్నం చేయి, సర్వలోకముని నువ్వు రక్షించగలుగుతావు అని చెప్పినప్పుడు అతను నిశ్చయించుకున్నాడంట, ఇక నుంచి దేవుని కోసం నేను ఇంకా కష్టపడాలి.
కానీ నువ్వు దాన్ని దేవుని కోసం వాడబడడానికి ప్రయత్నం చేయి, సర్వలోకముని నువ్వు రక్షించగలుగుతావు అని చెప్పినప్పుడు అతను నిశ్చయించుకున్నాడంట, ఇక నుంచి దేవుని కోసం నేను ఇంకా కష్టపడాలి.
చూడండి, ఈ రోజున మనము పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఉన్నాం, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని ఉన్నాం.
చూడండి, ఈ రోజున మనము పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ఉన్నాం, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని ఉన్నాం.
వాక్యము శక్తి గలదని మనకు తెలుసు, వాక్యము యథార్థతని మనకు తెలుసు.
వాక్యము శక్తి గలదని మనకు తెలుసు, వాక్యం యథార్థతని మనకు తెలుసు.
కానీ మనం ఈరోజు ఈ వాక్యాన్ని ఎలాగ చూస్తున్నాం మీరే చెప్పండి.
కానీ మనం ఈరోజు ఈ వాక్యాన్ని ఎలాగ చూస్తున్నాం మీరే చెప్పండి.
చీప్గా చూస్తూ ఉన్నాం కదా.
చీప్గా చూస్తూ ఉన్నాం కదా.
ఎలా చూస్తున్నాము?
ఎలా చూస్తున్నాము?
చీప్గా.
చీప్గా.
ఎక్కడుంటుందండి బైబిల్ మన ఇంట్లో?
ఎక్కడుంటుందండి బైబిల్ మన ఇంట్లో?
మన ఇంట్లో బైబిల్ ఎక్కడుంటుంది?
మన ఇంట్లో బైబిల్ ఎక్కడుంటుంది?
దాని స్థానం ఎక్కడ?
దాని స్థానం ఎక్కడ?
గూట్లో కదా.
గూట్లో కదా.
బంగారు ఎక్కడుంటుంది?
బంగారు ఎక్కడుంటది?
బంగారు ఎక్కడుంటుంది?
బంగారు ఎక్కడుంటది?
బీరువాలో.
బీరువాలో.
అన్నీ ఇచ్చేవాడు యాడున్నాడు?
అన్ని ఇచ్చేవాడు యాడున్నాడు?
గూట్లో ఉన్నాడు.
గూట్లో ఉన్నాడు.
అన్నీ ఇప్పించుకునేటన్నీ యాడున్నాయి?
అన్ని ఇప్పించుకునేటన్ని యాడున్నాయి?
బీరువాలో
బీరువాలో
కదా.
కదా.
Cheap cross.
Cheap cross.
ఈరోజున నిజంగా క్రైస్తవులు దేవుని యొక్క విలువను గమనించుకోలేక, తెలుసుకోలేక, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఈరోజు చాలామంది ఉన్నారు.
ఈరోజున నిజంగా క్రైస్తవులు దేవుని యొక్క విలువను గమనించుకోలేక, తెలుసుకోలేక, దేవుని ప్రేమను అర్థం చేసుకునేటువంటి పరిస్థితులలో ఈరోజు చాలా మంది ఉన్నారు.
వాక్యాన్ని ప్రేమిస్తున్నావా?
వాక్యాన్ని ప్రేమిస్తున్నావా?
ఈ వాక్యము నీ చేతికి వచ్చిందంటే నిజంగా ఎంతోమంది కొన్ని వందల ఏండ్లు కష్టపడి, వారి డబ్బులు వెచ్చించి, ఆస్తులు వెచ్చించి కదా, చావులకు తెగించి మరణించి ఎంతోమంది బైబిల్ కొరకు రక్తాన్ని చిందించి ఎంతోమంది చేశారు.
ఈ వాక్యము నీ చేతికి వచ్చిందంటే నిజంగా ఎంతో మంది కొన్ని వందల ఏళ్ళు కష్టపడి వారి డబ్బులు వెచ్చించి, ఆస్తులు వెచ్చించి కదా, చావుకు తెగించి మరణించి ఎంతో మంది బైబిల్ కొరకు రక్తాన్ని చిందించి ఎంతో మంది చేశారు.
విలియం కేరీ అని ఒక వ్యక్తి ఉన్నాడు.
విలియం కేరీ అని ఒక వ్యక్తి ఉన్నాడు.
అయితే తను వేరే దేశాల నుంచి మన ఇండియాకు వచ్చినప్పుడు దాదాపుగా బైబిల్స్ అన్ని ప్రింట్ చేస్తూ ఉంటే మతున్మాదులు వెళ్ళి ఆయన పెద్ద ఫ్యాక్టరీ, బైబిల్ ఫ్యాక్టరీని కాల్ చేశారంట.
అయితే తను వేరే దేశం నుంచి మన ఇండియాకి వచ్చినప్పుడు దాదాపుగా బైబిల్స్ అన్ని ప్రింట్ చేస్తూ ఉంటే మత్తున్మాదులు వెళ్ళి ఆయన పెద్ద ఫ్యాక్టరీ, బైబిల్ ఫ్యాక్టరీని కాల్ చేశారంట.
తన ఆస్తిని అంతా అమ్మి ఆ బైబిల్ ఫ్యాక్టరీ పెట్టుకొని బైబిల్ ముద్రిస్తూ ఉన్నాడు.
తన ఆస్తిని అంతా అమ్మి ఆ బైబిల్ ఫ్యాక్టరీ పెట్టుకొని బైబిల్ ముద్రిస్తా ఉన్నాడు.
అయితే ఆ బైబిల్స్ని కాల్ చేశారంట అందరు కూడా.
అయితే ఆ బైబిల్స్ ని కాల్ చేశారంట అందరు కూడా.
అయితే ఆయన వెనుకడుగు వేయలే, మళ్ళీ ప్రయత్నం చేసినాడు, మళ్ళీ స్టార్ట్ చేసినాడు.
అయితే ఆయన వెనుకడుగు వేయలే, మళ్ళీ ప్రయత్నం చేసినాడు, మళ్ళీ స్టార్ట్ చేసినాడు.
దాదాపుగా 14 భాషలలో బైబిల్ అందించినాడంట.
దాదాపుగా 14 భాషలలో బైబిల్ అందించాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని భాషలు అందించాడంట?
ఎన్ని భాషలు అందించాడంట?
14 భాషల్లో.
14 భాషలు.